ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి స్వామికిరణ్ అడిగి తెలుసుకుందాం. స్వామికిరణ్, చెప్పండి, ఇంకా వర్షాలు కొనసాగుతున్నాయా? ప్రస్తుతం తాజా పరిస్థితి ఏంటి?
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి 5 జిల్లాల్లో కూడా నిన్న రాత్రి నుంచి ఎడతెరపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల ఈ 5 జిల్లాలకు కూడా ఈ రోజు ఈ 1వ తారీఖు రోజు పూర్తిగా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఈ ప్రకటించినటువంటి నేపథ్యంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మొత్తం నిన్న రాత్రి నుంచి కూడా తెరపి లేకుండా, అంటే ఏమాత్రం తెరపనివ్వకుండా కూడా కంటిన్యూగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ జిల్లాల వారీగా మనం పరిశీలిస్తే మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న రాత్రి నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మహబూబ్ నగర్ పట్టణంలో ఈ వర్షాల వల్ల ఈ బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి జగజీవన్ రామ్ కాలనీలోకి ఇళ్లలోకి నీరు చేరింది. ముఖ్యంగా ఈ అంటే పెద్ద చెరువుకు వెళ్లేటువంటి నాలా క్లియర్ చేయకపోవడంతో ఆ బ్యాక్ వాటర్ వచ్చి ఆ నీళ్లు ఆ కాలనీలో మొత్తం నీళ్లు వచ్చి చేరాయి. దీంతో పాటు పెద్ద చెరువు కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు, పెద్ద చెరువుకు వరద నీరుని మోసుకొచ్చేటువంటి కాలువలన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అవి కొద్దిగా పొంగడంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో రోడ్లపైకి ఇళ్లలోకి కూడా నీరు చేరింది. దీంతో పాటు మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి ఎర్రకుంట వరద నీటికి పూర్తి స్థాయిలో నిండింది. ఈ నిండడం వల్ల ఈ కుంట బ్యాక్ వాటర్ లో అంటే FTL పరిధిలో ఉన్నటువంటి ఇళ్లలో రోడ్లపైకి నీళ్లు వచ్చాయి, ఇళ్లలోకి కూడా నీళ్లు వచ్చాయి. ప్రస్తుతం కుంటను తూమ్ ద్వారా నీళ్లు బయటికి వదిలి ఖాళీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎక్కడ వాటర్ స్టాగ్నేట్ అయినా కానీ మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షించి అక్కడ ఖాళీ చేస్తున్నారు. ఇక జడ్చర్ల పట్టణంలో కూడా ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ వరద నీరు చేరింది. అంటే ఎగువ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వరద నీరు అంతా కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రి పక్క నుంచే పోవాల్సి ఉంటుంది. నిన్న కూడా భారీ వర్షాలకు ఆసుపత్రిలో పూర్తిగా నీళ్లు నిండి రోగులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిన్న రాత్రి కురిసినటువంటి వర్షాలకు మార్నింగ్ కూడా మొత్తం టోటల్ ఆసుపత్రి చుట్టూ వరద నీరు చేరింది. ఇది కాకుండా జడ్చర్ల పట్టణంలో ఉన్నటువంటి కొన్ని లోతట్టు ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చి చేరింది. ఇక మొత్తం వాగులు వంకలు సంబంధించినటువంటి పరిస్థితి చూస్తే ఊకచెట్టు వాగు ప్రధానంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఊకచెట్టు వాగు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అతిపెద్ద వాగిది. ఈ వాగు వెంబడి మొత్తం కూడా ఉధృతమైనటువంటి వరద నీరు ప్రవహిస్తుంది. ఈ వర్నే, ముత్యాలంపల్లి ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఈ వాగు మీద వంతెనలు ఇంకా అసంపూర్తిగా ఉండడంతో ఆ మార్గాల్లో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. దీంతో పాటు మహబూబ్ నగర్ నుంచి కొడంగల్ వెళ్లేటువంటి మార్గంలో నిర్మాణంలో ఉన్నటువంటి వంతెన వద్ద రోడ్డు కొట్టుకుపోయింది. దీంతో మహబూబ్ నగర్ నుంచి హన్వాడ తర్వాత అంటే కోస్గి వైపు వెళ్లేటువంటి ఆ మార్గం కూడా పూర్తిగా మూసుకుపోయింది. వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మద్దూరు మండలం ఎక్కమేడులో ఈ వర్షాలకు ఇల్లు కూలి ఒక ఇద్దరు చనిపోయినట్టుగా మనకు సమాచారం ఉంది. దీంతో పాటు ఇక వనపర్తి జిల్లాలో కూడా జలాశయాలు పూర్తి స్థాయిలో నిండుతున్నాయి. వరద నీరు ద్వారా వచ్చినటువంటి కానాయపల్లి నుంచి వరద నీరు చేరడంతో శంకర సముద్రం నుంచి నీళ్లు వదలడానికి అధికారులు ఏర్పాటు చేశారు. దీంతో పాటు అదే మదనాపురం మండలంలో ఉన్నటువంటి సరళ సాగర్ కూడా ఎగువ ప్రాంతాల నుంచి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. ఇంకొక 2-3 అడుగులు మనకు పూర్తి స్థాయిలో నీళ్లు నిండితే సైఫన్లు ఓపెన్ చేసేటువంటి అవకాశం ఉంది. అంటే సరళ సాగర్ పూర్తిగా సైఫన్ సిస్టమ్ తో పనిచేస్తుంది. అంటే దానంతట అదే స్వయంచాలిత వ్యవస్థ ఉంటుంది. దానంతట అదే అంటే పూర్తి స్థాయిలో జలాశయం నిండితే దానంతట అదే తెరుచుకుంటుంది. ఈ నేపథ్యంలో కింది ప్రాంతాలను అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. అంటే సరళసాగర్ నిండే అవకాశం ఉండడంతో కింద దిగువన ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ఓవరాల్ గా అన్ని జిల్లాల్లో కూడా ప్రస్తుతానికైతే వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటి వరకు నిండని చెరువులకి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుంది. కొద్దిగా లోతట్టు ప్రాంతాల్లో మాత్రమే వరద నీరు వచ్చి చేరడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. దీంతో పాటు ఆ నిర్మాణంలో ఉన్నటువంటి వంతెనలు కొల్లాపూర్ గాని, అలాగే మహబూబ్ నగర్ గాని, జోగులాంబ గద్వాల జిల్లా గాని, వనపర్తి జిల్లాలో గాని పెద్ద ఎత్తున నిర్మాణంలో ఉన్నటువంటి వంతెనల వద్ద రోడ్లు కొట్టుకుపోవడంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించినటువంటి పరిస్థితి ఉంది. ఈ వర్షాలు ఇవాళ అంటే ఈ రోజు మొత్తం కూడా కొనసాగేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు అన్ని చోట్ల కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఏ సహాయం కావాలన్నా కలెక్టరేట్ లో ఏర్పాటు చేసినటువంటి కంట్రోల్ రూమ్ లకు ఫోన్ చేయాల్సిందిగా అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. నీటిపారుదల శాఖ అధికారులు, స్థానిక సంస్థలకు సంబంధించి మున్సిపల్, గ్రామ పంచాయతీ అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. వైద్యారోగ్య శాఖను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఓవరాల్ చూస్తే ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. మొత్తంగా జనజీవనం ఇబ్బంది పడ్డది. కేవలం రాకపోకలు స్తంభించడం, ఇళ్లలోకి వరద నీరు చేయడం, ఇటువంటి వాటి వల్ల ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా జలాశయాల కింద జనాలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, అలాగే కూలేందుకు సిద్ధంగా ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు విజ్ఞప్తి చేశారు. ఎక్కడైతే రిక్వెస్ట్లు వస్తాయో, అంటే మాకు అవకాశం అంటే పునరావాసం కల్పించాలని చెప్పేసి రిక్వెస్ట్లు వస్తాయో వాళ్ళను కూడా సురక్షిత ప్రాంతాలకు ప్రస్తుతానికి తరలిస్తున్నారు. ఈ వర్షాలు అయితే ఈ రోజు మొత్తం కూడా కొనసాగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. రాకేష్.
ధన్యవాదాలు స్వామి కిరణ్.